ఒక 151 సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి ఒక్క రోజన్నా సభలో ప్రతిపక్షం మాట్లాడిన దానికి సమాధానం చెప్పి మేము బేష్గా చేసామని ఎప్పుడు చెప్పలే. ఎంతసేపు వాళ్ళ మీద అవసరం లేని పూర్వాన్ని తవ్వుకొచ్చి అల్లరి చేసి తప్పట్లు కొడతాం, కేరింతలు కొడతాం తప్ప అసలు సభను ఎక్కడ నడిపాడు? మొన్న బడ్జెట్ సమావేశాలు ఓన్లీ 3 డేస్, 3 డేస్లో 2 డేస్ ఏమో సస్పెండ్ చేయనే చేశారు, అయిపోయింది. బడ్జెట్ ఓకే చేయించుకున్నాడు. అసలు ఒక అసెంబ్లీ ఉందని కానీ, ఒక సెక్రటేరియట్ ఉంది కానీ, శాసనసభ్యులు మంత్రులు అక్కడ దొరుకుతారని కానీ తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చిత్రపటాలన్నీ. అదేంటంటే సచివాలయం మీ ఇంటి పక్కనే కట్టా కదా వెళ్ళండి అంటాడు. ఇక్కడ సచివాలయాలు, ఆర్బీకేలు, అలాగే దీనికి సంబంధించిన బిల్డింగ్స్ అన్ని <clears throat> మీరు మీడియా కదా వెళ్ళి చూడండి, ఎక్కడన్నా 1-2 ఓళ్ళలో తప్ప ఇవన్నీ శ్మశానాల్లో, ఊరు బయట ఎక్కడ బెత్తుడి స్థలం దొరికితే అక్కడ ఒక పద్ధతి పాడు లేకుండా కోట్ల రూపాయలు గుమ్మరిచ్చి వైసీపీ వాళ్ళకి కాంట్రాక్టులు అడ్వాన్సులు ఇచ్చేసి వాళ్ళని వదిలేశారు. ఈ రకంగా రాష్ట్రంలో మొత్తం అన్ని సెక్టార్లు ఎక్కడా రివ్యూ లేదు. ఒక కలెక్టర్ ద్వారా ఒక ఎమ్మెల్యేస్, ఒక మంత్రి, ఒక పార్లమెంట్ సభ్యులతో 5 సంవత్సరాలు ఎక్కడైనా మీరు రివ్యూ చూశారు, ఎక్కడా రివ్యూ లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.